Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. మీరు ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక వీడియోని చూసి లైక్ చేసి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటి అని అంటే, రీసెంట్గా మా తమ్ముడికి నిశ్చితార్థం అయితే జరిగిందండి. దానిలో పార్ట్ 1 వీడియోని మన ఛానల్లో బిఫోర్ వీడియోగా అప్లోడ్ చేశాను. దానికి సంబంధించిన క్లిప్పింగ్సే ఇవన్నీ. సో ఇప్పుడు మన వీడియో పార్ట్ 2 అనమాట, దాని కంటిన్యూషన్. పార్ట్ 1లో వచ్చేసి మేము జర్నీ చేసి వెళ్ళటం, ఇంకా అక్కడ పూజ, నెక్స్ట్ వచ్చేసి తాంబూలాలు మార్చుకోవటం, ఇదంతా మనకి ముందు వీడియోలో ఉంటుంది. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చూసేయండి, లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఆ వీడియో ఎండింగ్ వచ్చేసి ఇది కదండి, మనకి ఈ వీడియో స్టార్టింగ్ అనమాట. ఇదేంటంటే మేము ప్రధానం చేస్తున్నాము అమ్మాయికి. దానికోసం మేము స్వీట్స్ అన్నీ తీసుకుని వెళ్ళాం కదండి. అవన్నీ ప్లేట్లలో సర్దేసుకుని ఇంకా మనం అక్కడ ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే తీసుకుని వెళ్తున్నాం అన్నమాట. ఇలా అన్నీ రెడీ చేసేసుకొని కిందకైతే వెళ్తున్నాము. నెక్స్ట్ వెళ్ళిన తర్వాత మనం అమ్మాయి అబ్బాయి ఇంకా డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని వస్తారు కదా, వచ్చిన తర్వాత మనమైతే ప్రధానం చేస్తాము. ఇంకా ఉంగరాలు కూడా మార్చుకోవటం, నెక్స్ట్ ఇంకా అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఈ వీడియోలో అన్నమాట. ఇక్కడైతే అన్నీ తీసుకొచ్చేసి మనం ఒక సైడ్ పెడుతున్నాము. ఫస్ట్ అయితే రింగులు మార్చుకోవటం అది ఉంటుంది కదండి, అది అయిపోయిన తర్వాత ఇలా ప్రధానం చేసుకోవటం అన్నమాట. ఇక్కడ అన్నీ ఒక వైపు అయితే పెట్టేశాము. నెక్స్ట్ ఏంటి అని అంటే ఇక్కడ అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత మనం గాజులు అవి తీసుకెళ్ళాం కదండి. అత్తగారు అయితే గాజులు వేస్తున్నారు. మన ఫార్మాలిటీగా వేయాలి కదా, అలా వేస్తున్నారనమాట. నెక్స్ట్ వచ్చి ఆ రింగ్స్కి కూడా పంతులు గారు పూజ అది చేపిస్తున్నారండి. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఎక్స్చేంజ్ చేసుకుంటారు. అయితే ఇక్కడ అబ్బాయి కూడా వచ్చేసాడు. ఇప్పుడైతే ఎక్స్చేంజ్ చేసుకుంటారు, ఉంగరాలు మార్చుకుంటారండి.
ఈ ఉంగరం తీసుకో. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతే ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అమ్మాయి చేయి పట్టుకో,
గురుగారు మీరు సైడ్ అవ్వాలి కొంచెం.
చేయి పట్టుకో, అలాగే పెట్టు. నవ్వు. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతే ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అలంకార ధారణ ముహూర్త.
సుముహూర్తోస్తు. నువ్వు అలా పెట్టమ్మా. నిశ్చితార్థ ముహూర్త సుముహూర్తోస్తు. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం. పట్టుకో ఎడం చేత ఆ రుమాలు తీ, ఆ రుమాలు తీసి చేతిలో బాగుండదు ఫొటోస్. అలా పట్టుకో, చేయి పట్టుకో, పెట్టు. ఓం అన్యోన్యావణవాక్షదార్పణమదౌ శృంగారవంగ్యావహలక్ష్మీ వేత్రకరి మనమోమార్గోత్రవే ఆనందం సర్వారసం రోమాన్యమంతేలయన్న శ్రీమాం శ్రీం విపరీశ్వరో నరహరి క్రియా జగన్మంగళం. దండం పెట్టండి నాకు. వివాహ శీఘ్రమేవ పాణిగ్రహణ ముహూర్త సిద్ధిరస్తు, శీఘ్రమేవ పాణిగ్రహణ ప్రాప్తిరస్తు. అలా నాన్నకి అమ్మకి దండం పెట్టు. మీరు అక్షయం శతమానం భవతి సదాయు పురుషస్థిరేంద్రియా ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ఇలాగా ఇగో మామగారికి అత్తగారు దండం పెట్టు. వెండి పళ్ళెం జాగ్రత్త అమ్మ. మొన్న ఒక దగ్గర సత్యనారాయణ ప్రసాదం పంచుతూ.
అయితే ఇక్కడ ఉంగరాలు మార్చేసుకున్న తర్వాత పంతులు గారు ఆశీర్వాదము, ఇంకా వాళ్ళ అమ్మా నాన్న, ఇంకా వీళ్ళ అమ్మా నాన్న ఆశీర్వాదం అయితే తీసేసుకున్నారు. ఇంకా అలాగే మిగతా పెద్దవాళ్ళందరూ ఉంటారు కదండి, దగ్గర వాళ్ళందరికీ ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. ఇప్పుడైతే మేము ప్రధానం చేద్దామనేసి అనుకున్నాము. ఇక్కడ దానికోసం అన్నీ రెడీ చేసేసాము కదా, తీసుకొచ్చేసాము. ఇవన్నీ అమ్మాయికి వచ్చేసి ఇస్తుందన్నమాట వాళ్ళ అత్తగారు. అలాగా అమ్మాయి చేతిలో పెట్టేసుకుని ఇంకా అలా పక్కన పెట్టేశారు. మేము తీసుకెళ్ళిన స్వీట్స్ ఇంకా అంతే అరటిపళ్ళు గెల, నెక్స్ట్ కొబ్బరికాయలు ఇవన్నీ ఉంటాయి కదా, పసుపు కుంకుమ ఇవన్నీ కూడా అలాగే అమ్మాయి చేతిలో పెట్టేసేసి ఇంకా పక్కనైతే పెట్టేశారనమాట. అంటే అందరికీ తెలుస్తుంది కదండి మనం తీసుకెళ్ళిన ప్రధానం సారీ అని చెప్పేసి అలా అక్కడ పెట్టాము.
అయితే ఇది ఏంటి అని అంటే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి ఇంకా బ్రదర్కి బట్టలు పెడుతున్నాము. అంటే ఇటువైపు అబ్బాయి వాళ్ళ తరపు నుంచి వాళ్ళ ఇద్దరి తల్లి తండ్రికి ఇంకా అన్నదమ్ముడికి బట్టలు పెడుతున్నాం అన్నమాట. నెక్స్ట్ అదేవిధంగా వాళ్ళు కూడా వీళ్ళిద్దరు పేరెంట్స్కి ఇంకా మా తమ్ముడికి ఇంకొకడు ఉన్నాడు తమ్ముడు, వీళ్ళ ముగ్గురికి వాళ్ళు బొట్టు పెట్టేసి బట్టలు అవి పెడుతున్నారు. అయితే దీని తర్వాత ఇంకా ఫోటో సెషన్ స్టార్ట్ అయిందండి. ఏ ఫంక్షన్లోనైనా ఈ ఫోటో సెషన్కి కొంచెం ఎక్కువ టైమే ఉంటుంది కదా. రిలేటివ్స్ ఇంకా ఫ్రెండ్స్ వీళ్ళందరూ వచ్చేసి బ్లెస్ చేసి ఇంకా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. అలాగే ఫస్ట్ పేరెంట్స్తో స్టార్ట్ చేశారండి. వీళ్ళొచ్చి అమ్మాయి పేరెంట్స్ ఇంకా అబ్బాయి పేరెంట్స్ అన్నమాట. ఈ ఫోటో సెషన్ ఇలాగే నడుస్తూ ఉంటుంది. లంచ్ టైం అయితే అయిపోయింది కదండి, లంచ్ అయితే చేసేస్తున్నాము. ఇంకా అందరం వెళ్ళేసి ఆల్రెడీ లంచ్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మేమందరం ఒకేసారి లంచ్ అయితే చేసేసాము. వీడొచ్చేసి మా అల్లుడండి, క్యూట్గా ఉన్నాడు కదా.
అయితే ఇక్కడ లంచ్ అవుతూ ఉండగా అక్కడ పిల్లలందరూ కొంచెం హడావిడి చేశారు. అంటే పెళ్లి కొడుకు వాళ్ళ బ్రదర్స్ అనమాట. అటువైపు ఫాదర్ సైడ్ నుంచి ఇటువైపు మదర్ సైడ్ నుంచి అందరూ మగపిల్లలే ఉన్నారు. సో
ప్రేమ ఉన్నంత వరకే కాదు, ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని ప్రేమిస్తాను.
ఇలా ప్రపోజల్స్ చేయించడం, ఇంకా ఉంటాయి కదండి, కొంచెం హడావిడి చేయటం, డ్యాన్సులు వేయించడం, ఇవన్నీ అయితే వాళ్ళైతే కొంచెం ధూమ్ధామ్ చేశారండి. నెక్స్ట్ వచ్చేసి పెళ్లి కొడుకుతో కూడా డ్యాన్స్ వేయించడానికి శతవిధాల ప్రయత్నించారు. కొంచెం పర్లేదు, సక్సెస్ అయ్యారు. అయితే ఒకే ఏజ్లో ఉన్నవాళ్ళు, అది కజిన్స్ పెళ్ళిళ్ళు కానీ ఏదైనా ఫంక్షన్స్ అయ్యేటప్పుడు ఇలా ఉంటారు కదండి, కొంచెం హడావిడి హడావిడి చేస్తూ ఉంటారు. అందులో బాయ్స్ అయితే మరీ హడావిడి చేస్తారు కదండి. అలాగే ఇక్కడ చాలాసేపు అయితే మనకి స్టేజ్ ఖాళీ చేయలేదు, ఫుల్గా డ్యాన్స్లు అవి వేసేసారనమాట. మావాడితో కూడా వేయించేశారు, అదే పెళ్లి కొడుకుతో కూడా వేయించేశారు. నెక్స్ట్ వచ్చి అమ్మాయితో కూడా వేయించడానికి చాలా ట్రై చేశారు. ఫైనల్లీ కొంచెం సక్సెస్ అయ్యారండి. పెళ్లి కూతురు కూడా వేసేసింది అనమాట డ్యాన్స్. ఏదో చిన్న బిట్ అనమాట, కానీ చాలా క్యూట్గా ఉంది మూమెంట్ అయితే, చాలా బాగుంది. అదనమాట. ఆ సాంగ్ ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. అది జస్ట్ చిన్న బిట్కైతే ఇలా చేశారు, బాగుంది కదా. ఇవన్నీ చక్కగా మంచి స్వీట్ మెమరీస్ అండి. నెక్స్ట్ వచ్చి ఇంకా ఫైనల్గా కేక్ కట్ చేయించారనమాట వీళ్ళిద్దరితో. ఇలా engagement కేక్ కట్ చేయడం ఈ మధ్య బాగా ఎక్కువగా ఉంది కదా, సో వీళ్ళు కూడా కేక్ కట్ చేశారనమాట. కేక్ మాట ఏమో కానండి, ఈ ఫోమ్ మాత్రం ఫుల్గా వేశారనమాట వాళ్ళిద్దరి మీద. ఇంకా అయితే ఇంకా రిలేటివ్స్ అందరికీ తినిపించుకోవటాలు ఇవైతే నడిచినాయి ఈవినింగ్ వరకు.
నెక్స్ట్ ఈవినింగ్ అయితే మేము కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయిపోవాలండి, ఎందుకంటే మాకు 3 to 3.5 hours time పట్టేస్తుంది వెళ్ళేసరికి. సో ఇవన్నీ కొంచెం తప్పదు, ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ ఈ కేక్ కటింగ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఏంటంటే అబ్బాయి చిన్న గిఫ్ట్ కింద అమ్మాయికి ఇచ్చాడనమాట. ఏంటి అని అంటే అది కస్టమైజేషన్ గిఫ్ట్స్ ఉంటాయి కదా ఇప్పుడు, అలా అనమాట. engagement కోసం అని చెప్పి కస్టమైజ్ చేయించాడు. ఇలా డేట్ క్యాలెండర్ టైప్లో వస్తుంది కదా, అలా డేట్ని ఇచ్చేసి ఒక లైట్ కింద అనమాట. చాలా బాగుంది ఇదైతే. ఇలా కస్టమైజేషన్లో అన్నీ వస్తాయి కదండి, ఇంకా చాక్లెట్స్ ఇలాగా అమ్మాయికి సంబంధించిన ఐటమ్స్ కొన్ని. నెక్స్ట్ ఒక మొబైల్ కూడా గిఫ్ట్ చేశాడు. నెక్స్ట్ ఈ హడావిడి అయిపోయిన తర్వాత మా వాళ్ళంతా బయలుదేరిపోయారండి. మేము బస్సెస్కి వచ్చాం కదా, వాళ్ళంతా బయలుదేరిపోయారు. బట్ కొంచెం ఫోటో సెషన్ లాగా ఉంది, ఇంకా అంటే ఫోటో షూట్ చేస్తున్నారు engagement సంబంధించి. సో అబ్బాయి ఉన్నాడనమాట, తనతో పాటు నన్ను ఉండమని చెప్పాడు. నేను ఇంకా మా హస్బెండ్ మేమిద్దరం అయితే ఉన్నాము. మేము ఇదంతా అయిపోయాక ఇంకా వెనక వెళ్తామన్నమాట. వాళ్ళైతే ముందు బస్సెస్లో వెళ్ళిపోయారు. ఫోటోషూట్ బాగానే చేశారండి, అవుట్పుట్ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ అయిపోయిన తర్వాత అమ్మాయి వాళ్ళ ఇంటికైతే తీసుకుని వెళ్ళారండి. వెళ్ళి ఇంకా హారతిచ్చి దిష్టి తీసేసి ఇంక ఇంట్లోకైతే వెళ్ళి దేవుడికైతే దండం పెట్టించారు. ఇంకా అయిపోయిన తర్వాత మేమైతే రిటర్న్ బయలుదేరిపోయామండి ఇంటికి. ఇంకా అమ్మాయి వాళ్ళ బాబాయ్ మమ్మల్ని డ్రాప్ చేశారు. నెక్స్ట్ ఫోటో సెషన్లో అవుట్పుట్ ఎలా వచ్చిందో చూద్దురు కానీ. ఇదేనండి మా తమ్ముడిది నిశ్చితార్థం, ఇంకా మేము చేసిన ప్రధానం. బాగుందా? నచ్చిందా? నచ్చితే లైక్ చేసి వాళ్ళని బ్లెస్ చేయండి. ఇంకా నెక్స్ట్ మన వీడియో ఏంటి అని అంటే మన ఇంట్లో ఇల్లు చూపుల భోజనాలండి. ఆ నెక్స్ట్ డేనే ఈ వీడియో నెక్స్ట్ నేను పోస్ట్ చేస్తాను, కంటిన్యూస్గా చూసేయండి. Thanks for watching అండి. బాయ్.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.